అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము వర్షాకాలంలో జూన్ జూలైలో పొట్టేళ్ళు తేవచ్చా తేకపోతే మంచిదా అనేది ఎవరికన్నా అవగాహన ఉంటే కింద చెప్పండి కామెంట్స్లలో. ఎందుకంటే నేను కూడా కొత్త కదా, ఇప్పటికి 6 మంత్స్ అయింది. మనం ఈ జూన్లో ఇప్పుడు తెద్దామని అనుకుంటున్నాము వేరే బ్యాచ్ ఇంకోటి తేవటం వల్ల వర్షాకాలంలో ఎక్కువ రోగాలు వస్తాయా, ఏంది పరిస్థితి, తెస్తే ఏమవుతుంది, దాని గురించి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు కొంచెం చెప్పండి. ఎందుకంటే నలుగురికి ఉపయోగపడుతుంది. నేను కూడా కొత్త కాబట్టి నేను ఎలాగో తెద్దాను అనుకుంటున్నా. ఏం కాదు, ఒకసారి మనం చేస్తేనే కదా దాని గురించి అవగాహన వచ్చేది. 3-4 నెలలు మళ్ళీ ఒట్టినే షెడ్డు నొట్టినే ఉంచుకోవడం ఎంతవరకు కరెక్ట్, మనకు అది కరెక్ట్ కాదు కదా అన్న ఉద్దేశంతో ఉంటే నేను మళ్ళీ పొట్టేళ్ళని తీసుకొస్తున్నా. చూస్తా, నా ఎక్స్పీరియన్స్ కూడా మీకు చెప్తా తర్వాత ఏందనేది. ముందైతే బాగా రోగాలు వస్తాయంట, బాగా ఇబ్బంది అయిద్దంట అని చెప్పేది. అంటే నాకు తెలియదు, బయట నేను తెద్దానంటే మనకు తెలిసిన అన్న వాళ్ళు వేరే వాళ్ళు చెప్పారు. ఇక వాళ్ళు చెప్తూనే ఉంటారు. మనం మనది మనం సొంతంగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాం కాబట్టి మనకు లాస్ అవుతుండదు, లాభమే ఉంటుందిలే. కానీ ఈ రోగాలు ఎక్కువ ఉంటే వాటిని ఎప్పుడప్పుడు చూసుకోవాలన్న ఉద్దేశము. కాబట్టి జూన్ జూలైలో తెచ్చుకునే వాళ్ళు ముందు వేరే ఫామ్లో విజిట్ చేయండి. విజిట్ చేసి వాళ్ళ కాంచి సలహాలు తీసుకోండి. అన్న ఈ టైంలో పెడితే లాభమా నష్టమా అనేది ఒకసారి కనుక్కోండి. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు ఈ ఫాములు నడిపే వాళ్ళు. అందుకనే నేనేంటంటే నేను ఫామ్ పెట్టేటప్పుడు ఎవరు సూచనలు తీసుకోలే, ఎవరు సలహాలు తీసుకోలే, నా ఓన్గానే చేసుకుంటున్నా. కాబట్టి నేను కూడా ఓన్గానే పోవాలనుకుంటున్నా. కొత్తగా పెట్టే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. నేను ఏంటంటే ఈ ఫీల్డ్కి వచ్చింది లాభమైన నష్టమైన ఇక ఎల్లకాలం చేసుకోవాలన్న ఉద్దేశంతో, మనకు అంత అవగాహన తెలవాలన్న ఉద్దేశంతో ఉంటే నేను సొంతంగా చేసుకుంటున్నా. కావున ఈ జూన్ జూలైలో పెట్టాలన్నా పెట్టొద్దా, వర్షాకాలంలో తీసుకురావాలనేది ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. వద్దంటే చేసుకోవచ్చా చేసుకోవద్దా, ఎలాంటి సూచనలు తీసుకోవాలనే దాన్ని కొంచెము మీరు సలహాలు ఇస్తే ఏంటంటే చూసేవాళ్ళు సబ్స్క్రైబర్స్ కూడా ఉపయోగపడుతుంది. చాలామంది నన్ను అడుగుతారు ఏం చేయాలని అంటే, నేను కొత్త కదా, నేను కూడా ఈ వర్షాకాలంలో స్టార్ట్ చేయలేదు కాబట్టి నాకు పెద్ద అవగాహన లేదని చెప్తున్నా. అందుకనే ప్లీజ్ ఎవరన్నా ఉంటే చెప్పండి.